అయితే నేను చికెన్ పకోడా చేస్తున్నా. దానికి కావాల్సిన వస్తువులు ముందుగా అల్లం పేస్టు, ధనియా పౌడరు, గరం మసాలా, పసుపు. కొంచెం మా అబ్బాయి ముందే వేసాడు కాబట్టి నేను కొంచెం వేసాను. తగినంత ఉప్పు, తగినంత కారం. నేనైతే ఒక స్పూన్ వేసుకుంటున్నా, ఇది హోమ్ మేడ్ కారం. 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేస్తున్నా, ఒక స్పూన్ శనగపిండి. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి శనగపిండి, లేకుంటే లేదు. నేనైతే ఎప్పుడు వేయను, ఎప్పుడో ఒకసారి అయితే వేస్తాను, ఎక్కువ వేయను. ఇలా కొంచెం కొత్తిమీర కూడా వేసి బాగా కలిపి ఒక అరగంట అయితే ఫ్రిడ్జ్లో పెడతాను. ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టాక బయటికి తీసాను. ఇప్పుడు ఎలా ఫ్రై చేస్తానని, డీప్ ఫ్రై చేస్తాను చూపిస్తాను.
మా హోటల్లో అయితే ఇలా చేస్తాం మేము. దాంట్లో అయితే కలర్సు, అజినోమోటో అలాంటివి, టేస్టింగ్ సాల్ట్ అవి అయితే ఏం కలపము, ఇలాగే చేస్తాము. ఇదైతే చాలా బాగుంటుంది. డబల్ మెథడ్లో చేయటం వల్ల లోపల దాకా ఉడికి బాగుంటుంది, పచ్చి అనేది లేకుండా ఉంటుంది. ముందుగా నేనైతే కొంత ఏపి పక్కన పెట్టుకున్నాను, ముందు చూపించడం మర్చిపోయాను, అందుకని మళ్ళీ తర్వాత చూపిస్తున్నాను అనమాట. ఇలాగ వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ రెండోసారి కూడా వేపుకోవాలి. ఇలా వేపుకోవడం వల్ల అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి ఒకసారి ఇలాగా. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి.